నమస్తే, welcome to N today news.
పెద్దవారికి, పిల్లలకి మరియు ఆర్గనైజర్ అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారము. మరి మీ అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి ఈనాడు ఇవాళ మనం ఇక్కడ కలవటం అనేది ఒక గొప్ప కార్యక్రమం మీరు చేశారు. ఇది ఏంటంటే ఫ్యూచర్ మన జనరేషన్స్కి ఏ విధంగా మన యొక్క కల్చర్ని మనం వాళ్ళకి పాస్ ఆన్ చెయ్యాలి అన్నది మన పెద్దలందరూ మన దగ్గర నుంచి తీసుకొచ్చింది. అదే మీరు వాళ్ళకి పాస్ ఆన్ చేస్తే ఇదే కల్చర్ని ఈవెన్ దో మనము పాశ్చాత్య కల్చర్లోకి వెళ్ళినా కూడా బట్ మన యొక్క సాంప్రదాయాల్ని, మన యొక్క కల్చర్ని మనం గౌరవిస్తూ వెళ్ళటం ఎలా అన్నది ఈ యొక్క కల్చరల్ ప్రోగ్రామ్ మీద ఏదైతే ఈవెంట్ ఆర్గనైజ్ చేశారో ఇది వాళ్ళకి డిపిక్షన్ చేయడానికి అవకాశం ఉంటుంది. సో పిల్లలందరూ కూడా చాలా బ్రహ్మాండంగా నాట్యం చేశారు. ముగ్గులు పోటీలు చాలా బ్రహ్మాండం. ఒక్కొక్కళ్ళు నన్ను డిసైడ్ చేయమంటే నేను డిసైడ్ చేయలేకపోయాను. But at the end of the time ఏదో ఒకళ్ళు ఫస్ట్, సెకండ్, థర్డ్ అంటే everybody has done a very good job. చాలా బాగా ముగ్గులు వేశారు. సో ఈ విధమైనటువంటి కల్చర్ మనం పాస్ ఆన్ చేస్తే ఫ్యూచర్ జనరేషన్స్కి మన సాంప్రదాయం, మన భగవంతుడి యొక్క విలువల్ని మనం డౌన్ టు ఎర్త్ తీసుకురాగలుగుతాం. ఆ విలువలు మనం కిందికి తీసుకొస్తే we will never go into bad habits. ఇప్పుడు ఏ విధంగా అయితే మన డిఎస్పీ గారు చెప్పారో, ఈ యొక్క బ్యాడ్ సిచ్యువేషన్స్ అనేది ఈ కాలంలో ఉంది. దొంగతనాలు కానీ, దోపిడీలు కానీ, మరణాలు కానీ, చావులు కానీ, ఈ చంపేయటాలు కానీ ఇవన్నీ ఉన్నాయి ఈ ఒక జనరేషన్లో. బట్ ఇవన్నీ పోవాలంటే మన యొక్క కల్చర్, మన సాంప్రదాయం ఏంటి అన్నది అది ముందుకు రావాలి. మీ అందరు పెద్దలు మన పిల్లలకి నేర్పించాలి ఏంటి అంటే గౌరవంగా మీ అందరూ మన పిల్లలకి మన సాంప్రదాయం, మన రాముడు సీత వారు ఎలా పెద్దల్ని గౌరవించారు, ఏ విధంగా వాళ్ళు వాళ్ళ పిల్లల్ని చూసారు అన్నది మనం వాళ్ళకి నేర్పిస్తాం. ఈ యొక్క కళల్లోంచి కూడా వాళ్ళు ఎవ్రీ ఒక్కొక్క కళలో ఒక్కొక్క అవతారాల్ని వాళ్ళు డిపిక్ట్ చేస్తూ నాట్యం చేశారు. ఆ కళల్లోంచి మనం నేర్చుకోవాల్సింది చాలా ఉంది, మన కల్చర్, మన సాంప్రదాయం. సో ఈ విధంగా మీరు చాలా బ్రహ్మాండంగా చేశారు. సో కైట్స్ అనేసి, తర్వాత ముగ్గులు పోటీలు, అట్లాగే మనం మన ఎడ్ల బండి వీళ్ళందరినీ కూడా మనం చాలా గౌరవించాలి. ఎందుకంటే ఈ కాలం మనం సిటీలో చూస్తుంటే ఎక్కడ కనపడట్లేదు ఎడ్ల ఎడ్ల వాళ్ళు కానీ, మరి ఇది మనకి ఈ సాంప్రదాయం అనేది కనపడుతుంది. సో అందుకని మేము అందరం కూడా ఆ, ప్రతి సంవత్సరం కూడా తప్పకోకుండా మేము సిటీలోంచి ఇక్కడికి వచ్చి మా అత్తగారింట్లో, మా ఊర్లో పల్టీల్లో చేసుకోవాలన్నది మా ఆకాంక్ష, కోరిక. మా పిల్లలందరినీ కూడా ఇక్కడే తీసుకొచ్చి ఈ పండగ మటుకు తప్పకుండా ఇక్కడే జరిపించుకుంటాం. సో ఈ యొక్క సంవత్సరం మీ అందరితో కూడా నేను పాల్పంచుకుని చాలా ధన్యవాదాలు. Thank you for inviting me. And at the same time, uh, the event organizers have done a great job. We were welcomed very nicely. I thank you All and also Edlamandi Haridasulu. It was great, very great. I'm very happy about it. So thank you so much అండి. మహిళలందరికీ ఎక్సలెంట్ జాబ్. ఎవ్రీబడి ముగ్గులు చేసినారు, excellent, hundred to hundred percent for everybody, but had to select, so that is it. But everybody has done a good job. Thank you very much.